ఏదైతే ఈ తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూకు సంబంధించినటువంటి అంశాలలో వాడినటువంటి నెయ్యి గురించి నేను చాలా పెద్ద ఎత్తున వీడియో ఎందుకు పెడుతున్నానంటే దీంట్లో చాలా వాస్తవాలు ఉన్నాయి. కానీ గత ప్రభుత్వం దాన్ని తప్పుదోవ పట్టించి కవర్ చేయటం కోసం అని చెప్పి కింద మీద పడుతున్నారు. అంతేకాకుండా వీడియోని మీరు పూర్తిగా చూస్తే కానీ అసలు వాళ్ళు ఏం చెప్పారు, ఎక్కడ లాజిక్ మిస్ అయిందనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఈ వీడియోని కూడా మీరు పూర్తిగా చూస్తారని అనుకుంటున్నా. ఇందులో ముఖ్యమైనటువంటిది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టాడు. ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత ఫస్ట్ ఒక ముప్పై నలభై నిమిషాలలో ఎంతసేపు ఉన్న చంద్రబాబు నాయుడు గారు వంద రోజుల పరిపాలనలో ఫెయిల్ అయిపోయారు, అందుకని చెప్పి సూపర్ సిక్స్ ప్రజలు అడుగుతారని చెప్పేసి తప్పుదోవ పట్టుకోవడానికి డైవర్షన్ పాలసీని చేస్తున్నాడు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఏ ప్రభుత్వమైనా ఒక వన్ ఇయర్ పరిపాలన దాటిన తర్వాత కానీ ఆ పథకాలు అమలు చేయలేకపోతే ప్రజలు దాన్ని అడుగుతారు. సో వంద రోజులకి, యాభై రోజులకి, ముప్పై రోజులకి పథకాలు ఎవడు అడగడు. కాబట్టి గతంలో మీరు అమ్మఒడి కానీ మరేతర పథకాలు ఎప్పుడు అమలు చేశారో విత్ డేట్స్తో సహా మా దగ్గర ఉన్నాయి. కాబట్టి మీరు ఎలా అమలు చేశారో ఆ ప్రభుత్వం కూడా ఆర్థిక వెసులుబాటుతనాన్ని చూసుకొని ఎకానమిక్ ఇయర్ని ఎండ్ అయ్యేలోపు ఆ డబ్బులు అనేవి తల్లుల యొక్క ఖాతాలో జమ చేస్తారు. దాని గురించి ఏమి ఇబ్బంది పడాల్సిన పని లేదు. సో ఈరోజు నేను నేను మాట్లాడుతుంది ఏంటంటే తిరుపతి దేవస్థానం లడ్డూలో నాణ్యతా ప్రమాణాలని పాటించారా? పాటిస్తే ఇప్పుడు వచ్చినటువంటి ఆరోపణల మీద మీరు ప్రెస్ మీట్లో సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉంది. అసలు ప్రెస్ మీట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడుతున్నారో ఒకసారి చూసే ముందు మనందరం కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే కండి, అట్లాగే మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. ముందు జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన రెండు వీడియోలలో రెండు వీడియోలు రెండు డిఫరెంట్గా మాట్లాడాడు. అది చూస్తేనే అర్థమైపోద్ది జగన్మోహన్ రెడ్డి ఆనాడు తప్పు జరిగింది అనేది క్లియర్గా అర్థమైంది. సో ఫస్ట్ వీడియో ప్లే చేద్దాం.
నిజంగా అసలు ప్రొసీజర్ ఏంది, ప్రక్రియ ఏంది, ఎలా జరుగుతుంది అన్నది నిజంగా కూడా అందరూ ఒక్కసారి ఆలోచన చేయాలి. ఈరోజు ఈ నెయ్యి సప్లై చేసే ఈ కార్యక్రమం ఏదైతే జరుగుతూ ఉందో ఇదేదో కొత్తగా జరిగే కార్యక్రమం కాదు. ఇది ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఇది రొటీన్గా రెగ్యులర్గా జరిగే కార్యక్రమం. ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఆన్లైన్లో టెండర్లు పిలుస్తారు. ఆ ఆన్లైన్లో పిలిచిన టెండర్లకు ఆధారంగా కంపెనీలు కోట్ చేస్తాయి. ఎల్ వన్ ఎవరికి వస్తారో వాళ్ళని బోర్డు అప్రూవ్ చేస్తుంది. ఇది రొటీన్గా ఆరు నెలలకు ఒకసారి రొటీన్గా జరిగే కార్యక్రమం.
మరి రొటీన్గా జరిగే ఈ కార్యక్రమం ఏదైతే ఉందో దీనికి సంబంధించి ఆ క్వాలిఫికేషన్ క్రైటీరియా ఇటువంటివన్నీ కూడా కొత్తగా మార్చింది ఏమీ ఉండదు. ఎవడు మార్చేది ఏమీ లేదు, కొత్తగా మార్చింది అంతకన్నా లేదు. ఎప్పటి నుంచో జరుగుతున్న ఈ క్వాలిఫికేషన్ క్రైటీరియా.
సో చూసారు కదా ఫస్ట్ వీడియో ఏం చెప్పాడు, తిరుపతి లడ్డూలో వాడేటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా నెయ్యితో సహా అన్నిటినీ కూడా మేము ల్యాబ్లో పరీక్షిస్తాము అని చెప్పి చెప్పాడు. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారంటే, ఈ యొక్క నెయ్యి ట్యాంకర్ ఎక్కడి నుంచి అయితే బయలుదేరుతుందో అది ఆల్రెడీ సర్టిఫై అయినటువంటి ల్యాబ్ నుంచి సర్టిఫై చేసి అది ఓకే అయితే మళ్ళీ తిరుమల దేవస్థానానికి దగ్గరకు వస్తుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత మూడు ల్యాబుల్లో చెక్ చేస్తాము. మూడు ల్యాబుల్లో చెక్ చేసిన తర్వాత మూడు శాంపిల్స్లో అవి పర్ఫెక్ట్గా ఉంటేనే ఆ నెయ్యిని మేము వాడతామని చెప్పి చెప్పాడు. అయితే వాస్తవ విషయం ఏంటంటే గత ఐదేళ్లుగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో నెయ్యి శాంపిల్స్ని చెక్ చేయలేదు. ఉద్దేశపూర్వకంగానే నెయ్యి శాంపిల్స్ని పాస్ చేయించారు. ఇది వాస్తవ విషయం.
తిరుమల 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 తిరుపతికి సంబంధించిన వెంకటేశ్వర స్వామికి సంబంధించిన లడ్డు అనేది ఎంత ప్రసిద్ధి కాంచిన లడ్డు అంటే, దానికి సంబంధించిన లడ్డు తయారీలో వాడే ఈ నెయ్యి కానీ వాడే ఇంగ్రీడియంట్స్ కానీ ఇవన్నీ కూడా దశాబ్దాలుగా జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ ప్రొక్యూర్మెంట్ ప్రాసెస్ అనేది దీని కొత్తగా ఎవడో వచ్చి చేసేది ఏమీ లేదు, ఎవడు కొత్తగా దాంట్లో ఏలు పెట్టేది లేదు. రొటీన్గా జరిగే ఈ కార్యక్రమం, ఈ రొటీన్గా జరిగే ఈ కార్యక్రమం ఆరు నెలలకు ఒకసారి రొటీన్గా జరిగే కార్యక్రమంలో ఎవరు ఎల్ వన్గా వస్తారో వారికి ఇస్తారు. మరి ఎవరు సప్లై చేసినా కూడా, మరి ఎవరికి ఎల్ వన్గా వస్తారు, ఎవరు సప్లై చేసినా కూడా వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా వారు సప్లై చేసిన ప్రతి ట్యాంకర్తో పాటు, వెరీ ఇంపార్టెంట్ ఈ పాయింట్, వాళ్ళు సప్లై చేసిన ప్రతి ట్యాంకర్ నెయ్యితో పాటు వాళ్ళు ఎన్ఏబిఎల్ సర్టిఫై చేసిన సంస్థ నుంచి, అంటే ఎన్ఏబిఎల్ అంటే national accreditation national accreditation N A B L national accreditation accreditation board for labs, national accreditation board for labs certify చేసిన సంస్థ నుంచి ప్రోడక్ట్ క్వాలిటీ సర్టిఫికేట్ తీసుకొని రావాలి రూల్. వచ్చిన తర్వాత ఇక్కడ టీటీడీలో ఆ ట్యాంకర్లో నుంచి మూడు శాంపుల్స్ తీసుకుని మూడు రిపోర్ట్స్ పాస్ కావాలి. ఇది routine process, compulsory process for anybody. ఈ మూడు టెస్టులు పాస్ అయిపోయిన తర్వాతనే ఆ నెయ్యి కానీ ఆ ఇంగ్రీడియంట్స్ కానీ ఏదైనా కూడా ప్రసాదంలో వాడడానికి టీటీడీ వాడక వాడకంలోకి తీసుకుని వచ్చేదానికి బండిని ముందుకు పంపిస్తారు. లేకపోతే vehicle itself will not even go forward.
లేకపోతే అసలు ముందు కూడా పోదు, రిజెక్ట్. ఆ మూడు శాంపుల్స్లో ఏది పాస్ కాకపోయినా కూడా అసలు నీకు అసలు శాంప్లింగే అసలు నీకు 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 అసలు ఆ బండి ముందుకే పోదు, ఆపేస్తారు, రిజెక్ట్ చేసేసి వెనక్కి పంపించేస్తారు. That is ప్రక్రియ.
అందులో ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి చెప్పాల్సింది ఏంటంటే, ఇంకొక చిన్న విషయం కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పాలి. ప్రెస్ మీట్లో పెట్టినప్పుడు గత యాభై సంవత్సరాల నుంచి కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో నందిని బ్రాండ్ కేఎంఎల్ అంటే కర్ణాటక మిల్క్ ఫ్యాక్టరీస్ ఏదో ఉంది, కేఎం కేఎంపిఎల్ అనేది నందిని బ్రాండ్, ఆ నెయ్యిని మాత్రమే వాడేవాళ్ళు. ఆ నెయ్యి అందుబాటులో దొరకని సమయాల్లో ముఖ్యంగా చూసుకున్నట్లయితే జనవరి డిసెంబర్ నెలల్లో కొంచెం మిల్క్ అనేది అంటే వెన్న షార్టేజ్ తనం ఉంటుంది. ఆ టైంలో తప్ప నుంచి మిగిలిన ప్రతి టైంలో కూడా నందిని బ్రాండ్స్ని వాళ్ళు వాడేవాళ్ళు. అలాంటి నందిని బ్రాండ్ గత యాభై ఏళ్ళుగా మనకి ఆ తిరుమల దేవస్థానానికి నెయ్యి సప్లై చేస్తుంటే మీరు వచ్చిన తర్వాత ఆ బ్రాండ్ని కాదని తక్కువ రేటుకే అసలు మూడు వందల ఇరవై ఐదు రూపాయలకి నెయ్యి ఎక్కడైనా దొరికిద్దా? ఎంత బల్క్ క్వాంటిటీలో కావాలన్నా కూడా నెయ్యి ఎక్కడైనా దొరుకుతుందా? అసలు టెండర్ ప్రక్రియ మీరు వచ్చిన తర్వాత మొదలు పెట్టారు. ఎవరి కోసం మొదలు పెట్టారు? తెర వెనక దొంగచాటుగా మీకు కావాల్సినటువంటి బినామీలకు ఆ నెయ్యి కాంట్రాక్ట్ను దక్కబెట్టడం కోసం అని చెప్పేసి, కట్టబెట్టడం కోసం అని చెప్పేసి మీరు టెండర్ల ప్రక్రియ తీసుకొచ్చారు. నేను ఈరోజు అడుగుతున్నా, నీకు పదివేల టన్నులు పద్నాలుగు వేల టన్నులు నెయ్యి కావాల్సి వస్తే, ఇంత పెద్ద బల్క్ అమౌంట్లో మనకి నెయ్యి కావాల్సి వచ్చినప్పుడు అసలు ఎక్కడైనా కూడా మూడు వందల ఇరవై ఐదు రూపాయలు కేజీకి నెయ్యి దొరికిద్దా? అది పాసిబుల్ అవుతుందా? ఓకే, తర్వాత నేను ఒకటి మాట్లాడుతున్నా. ఆయన ఎల్ వన్ ఎల్ టూ అని చెప్పి మొన్న ఒక పెద్ద కాంట్రవర్సీ మీటింగ్ ఒకటి మాట్లాడాడు. ఏది మన పిఠాపురం వెళ్ళి ఇట్రా తమ్ముడు తమ్ముడు ఇట్రా ఇట్రా అని చెప్పి కూర్చోబెట్టి అందరిని కూర్చోబెట్టి భీమక్క ఎల్ వన్ అనుకో ఒక టెండర్ని కోట్ చేస్తుంది. ఆ తర్వాత దానికంటే ఎవరైనా తక్కువ కోట్ చేస్తారా, దానికంటే ఇంకా ఎవరైనా తక్కువ కోట్ చేస్తారా, వాళ్ళకి మేము కాంట్రాక్ట్ ఇస్తానని చెప్పాడు. నేను గతం నుంచి కూడా చెప్పా, ఈ రివర్స్ టెండర్లన్నీ కూడా లండన్ మందులు పనిచేయలేకపోతే ఉపయోగించాల్సిన వాళ్ళు తప్పనిచ్చి మామూలుగా సాధ్యాసాధ్యాలు కావు. నేను ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి చెప్పేది ఏంటంటే, ఒక టెండర్ని మనం ఎవరికైనా ఇస్తున్నామంటే, తక్కువ కోట్ చేసిన వ్యక్తులకి ఆ టెండర్ని మనం ఇస్తున్నామంటే ఆ టెండర్ని వాళ్ళు ఎంతవరకు సక్సెస్ చేయగలుగుతారు, వాళ్ళ క్రెడిబిలిటీ ఎంత ఉంది, ఆ సంస్థకు మ్యానుఫ్యాక్చరింగ్ ఎంత ఉంది, ఆ సంస్థ సొంతగా ఎంతవరకు ఉత్పత్తి చేయగలుగుతున్నది, ఆ సంస్థ యొక్క ఆ ప్రజల్లో ఆ సంస్థపై ఉన్నటువంటి అభిప్రాయం ఏంటిదని కూడా పరిగణలోకి తీసుకోవాలి. ఈరోజు నేను మాట్లాడుతుంది ఏంటంటే, చిటికేస్తే కూతవేడి దూరంలో ఉన్నటువంటి కేఎంపిఎల్ నందిని బ్రాండ్ని కాదని ఎక్కడో ఢిల్లీలో ఉన్నటువంటి ఆల్ఫా సంస్థ అనేటువంటి ఒక ఉల్ఫా సంస్థ గారికి నువ్వు మూడు వందల ఇరవై ఐదు రూపాయలు కేజీ నెయ్యి కాంట్రాక్ట్ ఎలా ఇచ్చావు? వాడు స్వచ్ఛమైనటువంటి నెయ్యిని తయారు చేయడానికి వాడి దగ్గర ఉన్నటువంటి ఎక్విప్మెంట్స్ ఏంటి, వాడి దగ్గర ఉన్నటువంటి అవకాశాలు ఏంటి అన్నట్టు మీద సాధ్యాసాధ్యాల్ని నువ్వు ఎంక్వైరీ చేసావా? ఇప్పుడు నేనున్నాను, నేను కూడా రెండు వందల డెబ్బై ఐదు రూపాయలకి నెయ్యి ఇస్తానని చెప్పేసి నేను టెండర్ కోట్ చేస్తాను, నాకు ఇచ్చేస్తావా నువ్వు?
నా దగ్గర ఆ దేవస్థానానికి సరిపోయేంత నెయ్యి నా దగ్గర ఉందా? లేకపోతే ఏ విధంగా నువ్వు నెయ్యి సేకరిస్తున్నావు? ఎక్కడి నుంచి నీకు నెయ్యి దొరుకుతుంది? గతంలో నువ్వేమన్నా కాంట్రాక్టులు చేసావా? ఎవరికన్నా సప్లై చేసావా అనేటువంటి దాని మీద పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసుకోవాల్సిన బాధ్యత మీకు లేదా? మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర నుంచి ట్రేడర్స్ ట్రేడర్స్కి మీరు కాంట్రాక్ట్ ఎలా అప్పచెప్పారు? మ్యానుఫ్యాక్చరింగ్ అంటే నందిని బ్రాండ్ రైతుల దగ్గర నుంచి పాలని సేకరించి ఆ పాలని చిల్లింగ్ చేసి అందులో ఉన్నటువంటి పచ్చి వెన్నని కరగబెట్టి దాన్ని నెయ్యిగా మార్చి ఆ నెయ్యిని మనకి దేవస్థానానికి పంపిస్తుంది. అది మ్యానుఫ్యాక్చరింగ్. ట్రేడర్స్ అంటే నందిని బ్రాండ్ తయారు చేసినటువంటి నెయ్యిని వీడు కొనుక్కొని అది తీసుకొచ్చి మనం సప్లై చేస్తాడు. అంటే మధ్యలో బ్రోకరేజ్ చేసినవాడు వీళ్ళ మీద ఇంకొక రూపాయి అదనంగా తింటాడు. అదనంగా తిన్నప్పటికీ రేటు పెరగాలి కానీ రేటు తగ్గింది. సో నందిని బ్రాండ్ వాళ్ళు సపోజ్ ఒక మాట ఎనిమిది వందల యాభై రూపాయలకి ఇస్తే అదే నెయ్యి వీడు పన్నెండు వందల యాభై రూపాయలకో లేకపోతే వెయ్యి యాభైకో ఇంకా తక్కువ తక్కువ వేసుకున్నా కూడా వాళ్ళు ఎనిమిది వందల యాభైకి ఇచ్చారు కాబట్టి వీడు తొమ్మిది వందల యాభైకో ఏమో ఇవ్వాలి, ఇవ్వగలిగితేనే వీడు ఆ మధ్యలో ఉన్నటువంటి పర్సంటేజ్ని బేస్ చేసుకొని లాభం పొందగలుగుతాడు. మరి మూడు వందల ఇరవై రూపాయలకి నెయ్యి ఎట్లా ఇచ్చాడు? ఏ ప్రాసిబుల్ ప్రొసీజర్ ప్రకారం వాడు నెయ్యి ఇచ్చాడు? దాంట్లో ఎంత క్రెడిబిలిటీ ఉంది అనేటువంటి ఆలోచన మీకు తెలీదా? తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎవడన్నా అడిగాడా, అయ్యా నెయ్యి రేట్ ఎక్కువగా ఉంది తగ్గించండి మీరు, వా నెయ్యి రేటు తగ్గకపోతే బాగుండదు అని చెప్పేసి ఎవరైనా ధర్నాలు చేశారా? అర్చకులు ఏమన్నా నిలదీశారా? లేకపోతే యాజమాన్యం ఏమన్నా ప్రశ్నించిందా? లేకపోతే తిరుపతి భక్తులు ఏమన్నా వెంకటేశ్వర స్వామి భక్తులు ఎవరైనా మిమ్మల్ని అడిగారా? మిమ్మల్ని ఎవరు చేయమన్నాడు ఈ బోడి పెత్తనం? ఎవరు చేయమన్నాడు మిమ్మల్ని బోడి పెత్తనం? కేవలం మీరు దొంగ నెయ్యిని ఇచ్చి కల్తీ నెయ్యినితో లడ్డు తయారు చేసి భక్తులకి ఇచ్చి తద్వారా వేల కోట్ల రూపాయలు వెనకేసుకోవాలని ప్లాన్ వేశారు. ఇది వాస్తవ విషయం. కాకపోతే కర్ణాటక సంస్థ అనేది టెండర్ కోట్ చేసినప్పుడు ఆ టెండర్కి మీరు ఇచ్చేటువంటి డబ్బులన్నీ కూడా ఆన్లైన్ ట్రాన్సాక్షన్లో పడితే అక్కడ వచ్చినటువంటి లాభాలు రైతులకు పంచుతారు. తద్వారా అక్కడ కమిషన్లు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి కావాలనే ఉద్దేశంతో టెండర్ల ప్రక్రియని మీరు తెరపైకి తెచ్చి ఆ కేఎంపిఎల్ సంస్థని పక్ కేఎంపి సంస్థని పక్కకు నెట్టేసి ఈ యొక్క ఆల్ఫా అనేటువంటి ఒక ఉల్ఫా సంస్థని తీసుకొచ్చేసి దాని ద్వారా ఇతర దేశాల నుంచి బట్టర్ని దిగుమతి చేసుకొని దానికి కొన్ని మిక్సింగ్ పదార్థాలను యాడ్ చేసి దానిని దానిపైన మీరు తిరుమల దేవస్థానానికి సప్లై చేసి వేల కోట్ల రూపాయలని జేబులో వేసుకున్నారు. అయితే సరే వేసుకుంటే వేసుకున్నారు, ఏమేమి వాడుతున్నారయ్యా దాంట్లో అంటే పామాయిలు, శనగపిండి, సారీ పత్తి గింజలు, అట్లాగే సోయాబీను, అలాగే పొద్దుతిరుగుడు గింజలు, ఏయో చాలా చాలా చెప్పారు. బాగానే ఉంది. సరే విత్తనాల గింజలు ఎట్లా ఒకటి తగలబెట్టుకొని సావచ్చు. కానీ చేప నూనె మరియు బీఫ్ నుంచి వచ్చినటువంటి నూనెలు వాడారు అని చెప్తుంటే అమానుషం అనిపించలేదా? బాధ అనిపించలేదా? సిగ్గు అనిపించట్లేదా?
ఈ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు నేను అడుగుతున్నది ఒకటే, లడ్డు నాణ్యతా ప్రమాణాలు ఎందుకు పాటించలేదు? గతం కంటే కూడా ఇప్పుడు లడ్డులో నాణ్యత ఎందుకు తగ్గింది? దాని మీద ఎందుకు జగన్మోహన్ రెడ్డి మీటింగ్లు ఎక్కడా కూడా చెప్పలేదు, దాని మీద వివరణ ఇవ్వలేదు. ఎందుకంటే వివరణ ఇస్తే నెక్స్ట్ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి రెండో రిపోర్ట్ రిలీజ్ చేస్తారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తున్నాడు, అక్కడ చెక్ చేసుకొని వస్తా వస్తా ట్యాంకర్తో చెక్ చేయించుకొని రిపోర్ట్ తీసుకొస్తారు, మళ్ళీ ఇక్కడ కొండపైకి వెళ్ళిన తర్వాత మూడు శాంపిల్స్ తీస్తారు, మూడు శాంపిల్స్ అన్ని కూడా పర్ఫెక్ట్గా ఉంటేనే ఆ నెయ్యి ట్యాంకర్లోకి దోడతారని చెప్పాడు.
అసలు ఈ రిపోర్టు రిజెక్ట్ అయిన రిపోర్టు మొట్టమొదటిసారి జూలై పన్నెండో తారీఖున, అంటే ఎవరి హయాంలో, ఎవరు ముఖ్యమంత్రి? జూలై పన్నెండో తారీఖున శాంపుల్స్ తీసుకున్నారు. అంటే ఎవరు ముఖ్యమంత్రి, ఎవరి హయాంలో ఇది? చంద్రబాబు నాయుడు గారు సాక్షాత్తుగా ముఖ్యమంత్రిగా ఉన్న హయాంలో. ఆయన జూన్ నాలుగున ఎన్నికల్లో రిజల్ట్స్ అయినాయి, జూలై పన్నెండు ఆయనే ముఖ్యమంత్రి. ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా శాంపుల్స్ జూలై పన్నెండో తారీఖున శాంపుల్స్ తీసుకున్నారు. వచ్చిన ట్యాంకర్, ఒక ట్యాంకర్ తిరుపతికి ఆ టైంలో వస్తే, ఈ నెయ్యి సప్లై చేసే ట్యాంకర్ వస్తే దాంట్లో నుంచి శాంపుల్స్ తీసుకున్నారు. ఈ శాంపుల్ను పదిహేడో తారీఖున సెవెంటీన్త్ దా సెవెంటీన్త్న అంటే వాళ్ళ టెస్టులన్నీ చేసి, ఆ మూడు టెస్టులు అక్కడే వాళ్ళు చేస్తారు. చేసిన ఆ టెస్టులు సరిగ్గా రాలేదు కాబట్టి ఆ శాంపుల్స్ను పదిహేడో తారీఖున ఎన్డీడీబీకి పంపించినారు, నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డుకు. వాళ్ళు ఇరవై మూడో తారీఖున రిపోర్ట్ ఇచ్చినారు. వాళ్ళు ఇరవై మూడో తారీఖున రిపోర్ట్ ఇచ్చినారు, జూలై ఇరవై మూడున. అవును, రిజెక్ట్ అయింది. నేను ఒకటే అడుగుతా ఉన్నా, జూలై ఇరవై మూడో తారీఖు నుంచి రెండు నెలలు చంద్రబాబు నాయుడు ఏం చేస్తా ఉన్నాడు? రెండు నెలల తర్వాత ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి వంద రోజుల పరిపాలన మీద అడ్వర్టైజ్మెంట్ ఇచ్చినప్పుడు ప్రజలు సూపర్ సిక్స్ ఏమైంది, సూపర్ సెవెన్ ఏమైంది అని చెప్పి ప్రజలు చంద్రబాబు నాయుడు నిలదీస్తా ఉన్నప్పుడు టాపిక్ డైవర్ట్ చేసేందుకు జూలై ఇరవై మూడో తారీఖున ఇచ్చిన రిపోర్టును ఇప్పుడు బయటకు ఇప్పుడు తీసి ఆ రిపోర్టును వక్రభాష్యం చేస్తూ ఆ రిపోర్ట్లో నుంచి ఈ మనిషి నోటికి వచ్చినట్టుగా ఇష్టం వచ్చినట్టుగా అబద్ధాలు ఆడడం మొదలుపెట్టాడు. ధర్మమేనా అని అడుగుతా ఉన్నా. ఇంకొకటి ఆశ్చర్యకరమైన విషయం కూడా చెప్పాలి. ఆశ్చర్యకరమైన రిపోర్ట్ ఏంటంటే, పోనీ రిపోర్ట్ ఏమిటని ఒకసారి చూద్దాం. ఇది రిపోర్ట్. ఈ రిపోర్ట్ చూస్తే ఈ రిపోర్ట్లో కూడా ఏమని ఏమని కనిపిస్తా ఉంది? ఇది S value, standard S value ఇవి ఉండాలి. అయితే స్టాండర్డ్ ఎస్ వాల్యూ ఇవి కాకుండా ఇవి ఉన్నాయి.
అంటే డీవియేషన్ ఉంది or falling out of the range. If any S value falls outside the corresponding limits, sample to contain foreign fat అని చెప్తా ఉన్నారు. However, however, under the circumstances listed before, a false positive result can be obtained అని కూడా చెప్తా ఉన్నారు. What are the what are what are those kind of circumstances అని చూస్తే, if the sample is obtained from bovine milk other than cow's milk, if the sample is obtained from cows which received an exceptionally high feeding of pure vegetable oils such as repressed oil, cotton or palm oil, et cetera. Exception చెప్తాను. Or if sample is obtained from cows suffering from serious underfeeding, or if the sample is obtained from cheeses, from cheese, cheeses, or if the sample is extracted by using the Gerber, using the Gerber, Weibull, burnt, Berntrop, or Schmidt, Bonsky, Rascal methods. అంటే ఇవి ఎక్సెప్షన్స్ కూడా ఉంటాయి అని కూడా చెప్తా ఉన్నారు. నేను చెప్పేది ఒకటే చెప్తా ఉన్నా, ఏదైనా కానీ ఒక రోబస్ట్ ప్రక్రియ టీటీడీలో ఉంది అని చెప్పడానికి సంతోషపడాలి, గర్వపడాలి. టీడీ టీటీడీ అన్న దేవాలయం అన్నది, టీటీడీలో తయారయ్యే లడ్డు అన్నది, స్వామివారికి దగ్గర తయారయ్యే ఈ కార్యక్రమం అనేది ప్రసిద్ధి కాంచిన గొప్ప పరిణామం అని చెప్పి చెప్పాలి. టీటీడీలో ప్రాక్టీస్ చేస్తా ఉన్న ప్రాక్టీసెస్ ఎంత గొప్పవి అని చెప్పి ఇంకా మనం
అది ఫస్ట్ వీడియోలో. సో ఆ వీడియో అయిపోయింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చెప్పిన దాంట్లో రెండో వీడియోలో ఏం జరిగిందో చూద్దాం. ఈ వీడియోతోటే జగన్మోహన్ రెడ్డి తప్పు చెప్పాడనేది క్లియర్గా అర్థమవుతుంది. సో రెండో వీడియో కూడా మీరు చూశారు. ఇందులో ఇంపార్టెంట్ పాయింట్ అని చెప్పి చెప్పి ఏం చెప్పాడు, నెయ్యి తీసుకొచ్చి ట్యాంకర్లో పోసారు, శాంపిల్ చెక్ చేశారు, పోసిన తర్వాత ఎందుకో నెయ్యి మీద డౌట్ ఉండి మళ్ళీ దాన్ని టెస్టింగ్ ల్యాబ్కు పంపించారు. పంపిస్తే అక్కడ రిజెక్ట్ అయింది అని అన్నాడు. అంటే ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు, వస్తా వస్తానే నెయ్యిని ట్యాంకర్లో నింపుకొని వస్తా, దాన్ని టెస్టింగ్ చేసిన రిపోర్ట్ తీసుకొని వస్తారని చెప్పాడు. అక్కడ తర్వాత అయిపోయిన తర్వాత ఇక్కడ కొండపైకి వెళ్ళిన తర్వాత మూడు శాంపిల్ చెక్ చేస్తారు. ఇప్పుడు ఏమంటున్నాడు, వీళ్ళు నెయ్యి శాంపిల్స్ని మళ్ళీ టెస్టింగ్కి పంపిస్తే అక్కడ నెగిటివ్ రిపోర్ట్ వచ్చింది, అందుకని చెప్పి రిజెక్ట్ చేశారని చెప్పాడు. అంటే అంటే ఏ నెయ్యి ట్యాంకర్ కూడా వాళ్ళు టెస్టింగ్ ల్యాబ్కి పంపించరు. ఇక్కడికి వచ్చి తిరుమల దేవస్థానంలో ఉన్నటువంటి టెస్టింగ్ చేస్తారు. ఇక్కడ టెస్టింగ్ ల్యాబ్స్లో కానీ ఏదైనా ఇబ్బంది కానీ కానీ లేకపోతే దాంట్లో స్వచ్ఛత లేదు అని తెలిసినప్పుడు దాన్ని మళ్ళీ పరీక్షించడం కోసం అని చెప్పేసి వాళ్ళు ల్యాబ్స్కి పంపిస్తారు.
మరి గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి కొండ మీద ఒక్క టెస్టింగ్ ల్యాబ్ చేయలే, ఒక్క టెస్టింగ్ కూడా చేయలేదు. చేయకుండా అంతా బినామీల్ని వంది మగాదులను పెట్టేసి తూతూ మంత్రంగా నెయ్యి కార్యక్రమాన్ని కంప్లీట్ చేసుకున్నాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి నేను అడుగుతుంది ఏంటంటే, గత ఐదేళ్లలో నువ్వు పద్దెనిమిది సార్లు ట్యాంకర్లు రిజెక్ట్ చేసావు. గతంలో తెలుగుదేశం పార్టీలో పదిహేను ట్యాంకర్లు రిజెక్ట్ చేశారన్నారు. ఓకే, గతంలో ఉన్నటువంటి లడ్డు క్వాలిటీ ఇప్పుడున్నటువంటి లడ్డు క్వాలిటీ ఎందుకు తగ్గింది? దాని మీద క్లారిఫికేషన్ ఎందుకు ఇవ్వట్లేదు? తర్వాత ఆయన ఏం మాట్లాడుతున్నాడు, తెలుగుదేశం పార్టీ టార్గెట్ చేయాలనే ఉద్దేశంతో మా మీద రాజకీయ బురద జల్లుతుంది అని అంటాడు. నేను కూడా అడుగుతున్నా, ఈ ఒక్కటే కావాలా? ప్రకాశం బ్యారేజ్లో బోట్లు వదిలేరు, అదొకటి అదొక కేసు ఉంది. జత్వానీ కేసులో పోలీసులు విరుద్ధంగా ప్రవర్తించారు, అదొక కేసు రన్నింగ్ అవుతుంది. అలాగే వంద రోజుల పరిపాలనలో చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి మంచితనాలు ప్రజల్లోకి వెళ్ళాయి ఆల్రెడీ. సో ఇవన్నీ ఉండగా, లైబిలిటీ ఉండగా వీటిని వదిలేసి దీన్నే పట్టుకుని ఎందుకు ఎలాడతాడు చంద్రబాబు నాయుడు గారు? కేవలం వాస్తవ విషయం ఏంటంటే, మీకు పదిహేడవ తారీఖు ల్యాబ్ శాంపిల్స్కి వెళ్ళిన తర్వాత, టెస్ట్ చేసిన తర్వాత, మళ్ళీ ఇరవై ఏడో తారీఖు రిపోర్ట్ వచ్చిన తర్వాత, ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం దాని మీద ఎంక్వైరీ ప్రారంభించింది. సీక్రెట్ ఎంక్వైరీ చేసింది. ఏం చేసింది ఎంక్వైరీ అంటే, వీళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది నెయ్యి, ఇన్ని వందల టన్నులు ఏ కంపెనీకి ఇచ్చాడు, ఆ కంపెనీ క్రెడిబిలిటీ ఏంటి, ఆ కంపెనీ నెయ్యి ఎక్కడి నుంచి సేకరిస్తుంది, నిజంగా పంజాబ్ రైతుల దగ్గర నుంచి తీసుకుంటుందా లేదా రాజస్థాన్ రైతుల దగ్గర నుంచి తీసుకుంటుందా, తీసుకున్న మూడు వందల ఇరవై రూపాయలకి నెయ్యి ఎట్లా ఇచ్చింది? మరి ఊరికే ఆధారాలు నువ్వంటే ఫేక్ గాడి కాబట్టి ఎవరికి బురద జల్లి వదిలేస్తావు, అందరూ అలా చేయరుగా. సో అవన్నీ ఎంక్వైరీ చేసుకునేసరికి విజయవాడలో కృష్ణానది వరదలు రావటం, కృష్ణానదిని ముంచెత్తటం, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా సానుకూలంగా పరిశీలించుకొని లైన్లోకి వచ్చేసరికి ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ ఇవన్నీ రన్నింగ్ చేసుకుని ప్రభుత్వ ఎంప్లాయీస్ అంతా కూడా దాని మీద ఫోకస్ చేశారు. తర్వాత వరదలు మళ్ళీ మళ్ళీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నప్పుడు ఇవన్నీ అయిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి నిన్న బయట పెట్టారు. బయట పెట్టినప్పుడు ఆ ల్యాబ్లు సర్టిఫై చేసిన దాంట్లో రాంగ్ ఉంటే నువ్వు మాట్లాడాలి. నువ్వే చెప్పావు ఆరు నెలలకు ఒకసారి వస్తుంది నెయ్యి అని చెప్పి. ఆరు నెలలకు లాస్ట్ నువ్వు ఉన్న ప్రభుత్వంలో ఎప్పుడు ట్యాంకర్లు ట్యాంకర్లకు నెయ్యి వచ్చింది, ఆ విషయాన్ని నువ్వు బయట పెట్టగలవా? మొన్నటాంచి మీ పేటీఎం కుక్కలు మరుగుతున్నారు, ఏమని మాట్లాడుతున్నారు? నెయ్యి ఏ ప్రభుత్వం మూడు నెలలు అవుతుంది కదా చంద్రబాబు ప్రభుత్వం వచ్చి, మరి నెయ్యి ఎందుకు కల్తీ అయింది, చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో కల్తీ అయితే దాని గురించి ఎందుకు మాట్లాడుతుంది? ఇప్పుడు నువ్వేం చెప్పావు, ఆరు నెలలు అయిందని అన్నావు. అంటే ఎప్పుడు దాన్ని లాస్ట్ పర్చేజ్ చేశారు ఆ విషయాన్ని మీరు చెప్పగలిగారా ప్రజలకి? ఏం పర్లేదు చెప్పగలిగావా? ఎప్పుడు చెప్పే పరిస్థితులు లేవు. అండ్ జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన రెండు వీడియోలు ఉన్నటువంటి డిఫరెన్స్ తోటే అర్థమైపోయింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి కవర్ చేసుకోవడానికి నానా ఇబ్బందులు పడుతున్నాడు. వాస్తవానికి తిరుమల దేవస్థానానికి వచ్చినటువంటి నెయ్యిని అటు ల్యాబుల్లో కానీ అటు కొండపైనటువంటి ల్యాబులు కూడా చెక్ చేయలేదు. తూతూ మంత్రంగా చే తూతూ మంత్రంగా ట్యాంకర్లో నింపి ఉద్దేశపూర్వకంగానే విజయ నందిని డైరీని నందిని డైరీని తొలగించడం కోసం అని చెప్పి టెండర్ల పేరు ప్రక్రియ మొదలుపెట్టారు. తద్వారా తక్కువ కోట్ చేసినటువంటి దానికి ఈ కాంట్రాక్టును కట్టబెట్టి ఈ రకమైనటువంటి లడ్డూ క్వాలిటీలో కల్తీ నెయ్యిని వాడటం జరిగింది. అది వాస్తవ విషయం, అది ఒప్పుకోవాల్సింది జగన్మోహన్ రెడ్డి.
అది ఒప్పుకుంటే ఖచ్చితంగా ఈ రిపోర్ట్ కూడా వాస్తవం అవుతుంది. ఇది రిపోర్ట్ కూడా వాస్తవం అయితే యావత్ భారతదేశం మొత్తం కూడా గాండ్రించి జగన్మోహన్ రెడ్డి ముఖం మీద వస్తుంది. అందుకని చెప్పేసి ఆయన దేవుడు చెప్తాడు, దేవుడేం చెప్తాడు, దేవుడేం చెప్తాడు, దేవుడే చెప్పేవాడైతే ఈరోజు నువ్వు ఇన్ని పాపాలు చేసినప్పుడు మొదటి రోజు చెప్పపోయాడు నీకు. కాబట్టి ఒకటి వాస్తవ విషయం, వందకి వంద శాతం కల్తీ నెయ్యి అనేది వాడారు. అది రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయిన తర్వాత ఇప్పుడు బుకాయించాలని చెప్పేసి వైఎస్ఆర్సీపీ, మీరు చూడండి గతంలో బుడమేరు గేట్ల మీద దూకినంత బోకునాయాలంతా ఇప్పుడు రావట్లా. ఎందుకంటే వాళ్ళకు కూడా అర్థమైపోయింది క్లియర్గా. తెలంగాణ నుంచి ఒకరిద్దరు మేధావులు వచ్చి మాట్లాడుతున్నారు. కాబట్టి ఇది వాస్తవ విషయం. దీని మీద జగన్మోహన్ రెడ్డి ఎంత ఎంత రెడీ హ్యాండెడ్ చెప్పినా కూడా రెండు వీడియోలు ఉన్నటువంటి తేడాలతో దొరికిపోయాడు జగన్మోహన్ రెడ్డి.